రాష్ట్రంలో నియంత పాలన సాగుతుంది అని కోవూరు కాంగ్రెస్ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి దుయ్యబట్టారు. కోవూరు పట్టణంలోని కిరణ్ కుమార్ రెడ్డి ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. పెళ్లకూరు కాలనీ నుంచి బజార్ సెంటర్ వరకు ప్రచారం నిర్వహించి తనను గెలిపించాలి అని ఓటర్లను అభ్యర్థించారు. అక్కా చెల్లెమ్మలకు బటన్ నొక్కుతున్నానని పదే పదే చెబుతున్న ముఖ్యమంత్రి జగన్ బావుల నుంచి మాత్రం రెట్టింపు వసూలు చేస్తున్నారని ఆయన విమర్శించారు. మళ్లీ వైకాపా అధికారంలోకి వస్తే సామాన్యులు బతికే పరిస్థితి ఉండదన్నారు. రాష్ట్రం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రత్యేక హోదా కావాలి అంటే కాంగ్రెస్ను గెలిపించాలన్నారు.
నిషేధం చేస్తా, మద్యపానం వల్ల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, నన్ను నమ్మి నాకు ఓటేయమని చెప్తే నువ్వేం చేసావంటే మద్యం వ్యాపారం మొదలుపెట్టావు. ఆ మద్యం వ్యాపారం కూడా ఎట్టుందంటే నీ సొంత బ్రాండ్లు చీప్ లిక్కర్, నాశన నాసిరకమైన చీప్ లిక్కర్ అరవై రూపాయలు తీసుకొచ్చి నూట ఎనభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు అమ్ముకొని ఆ డబ్బుల ద్వారా నువ్వు ఈరోజు ప్రభుత్వాన్ని నడుపు నడుపుతున్నావు అనేటువంటి విషయం గమనించాలి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఆ నాసిరకమైనటువంటి మద్యం తాగి లివర్లు కిడ్నీలు అన్ని చెడిపోతున్నా, అక్క చెల్లెమ్మల మెడల్లో మంగళసూత్రాలు తెగిపోతున్నా జగనన్న మాత్రం మారడు. అదేమంటే నేను నీకు స్విచ్ చెప్తా స్విచ్ చెప్తా స్విచ్ చెప్తా అంటాడు. ఎవరు తెచ్చావు? ఎవరి సొమ్ము? ప్రజా సొమ్ము ప్రజలకు ఇచ్చేదానికి నీ పబ్లిసిటీ అండి. ఒక్కసారి గమనించమని చెప్తున్నా. ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా మైనార్టీలకు, క్రిస్టియన్, ముస్లిం అన్ని వర్గాలను ఆదుకున్నారు. ఈరోజు ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిపోయినటువంటి నాలుగు శాతం రిజర్వేషన్ ముస్లింకి తప్ప నువ్వేం అదనంగా వరగబెట్టావు ఈ ముస్లిం మైనార్టీలకని అడుగుతున్నా. ఈరోజు దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఒక నియంత పరిపాలన కొనసాగుతా ఉంది. ఎందుకంటే మనకి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే మనకి హక్కులు హక్కులు కల్పించారో ఆ హక్కుల్ని ఈరోజు కాలం రాసే విధంగా మా మనకు మనకు స్వేచ్ఛ లేదు, ఏమీ లేకుండా ఒక నియంత పాలన రాష్ట్రంలో దేశంలో కొనసాగుతా ఉంది. కాబట్టి ఈ ఇద్దరిని గద్దె దించాలి. గద్దె దించాలంటే ఒకే ఒక మార్గం కాంగ్రెస్ మార్గం. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, ఆశీర్వదించండి, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని బతికించండి అని చెప్పి వేడుకుంటున్నా.
లక్ష ఎనభై వేలు కనీసం బోసుమట్టం అన్న అవుతుంది ఇంటికి ఈ రోజుల్లో. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే పేదవాడి ఇంటికి ఐదు లక్షల రూపాయలు కాలనీలు శాంక్షన్ చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే పేదవాడి కష్టం తెలిసిన వాడిగా, మీలో ఒకటిగా, ఒక కార్యకర్తగా, ఒక సర్పంచ్గా నేను ఐదేళ్ళు పనిచేశా. నాకు తెలుసు పల్లెల్లో ఉండేటటువంటి కష్టాలు నష్టాలు అన్ని కూడా. కాబట్టి ఈరోజు కోవూరు శాసనసభ నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసేటప్పుడు షర్మిలమ్మ గారికి ఒకటే మాట చెప్పా, అమ్మా అక్కడ అది కమ్యూనిస్టు నియోజకవర్గం, గతంలో పెద్ద ఆయన జక్కా వెంకయ్య గారు ఈ కమ్యూనిస్టు అభ్యర్థిగా కోవూరు శాసనసభ నుంచి ఎన్నికయ్యాడు. అక్కడ మన కమ్యూనిస్టులు మాట మీద నిలబడేటటువంటి వ్యక్తులు, వాళ్ళు డబ్బు కమ్ముడిపోయేటటువంటి వ్యక్తులు కాదు. కోవూరు నియోజకవర్గ ప్రజలు చాలా తెలియగల వాళ్ళు. ఎందుకంటే నేను కోవూరు రావడానికి ప్రధాన కారణం ఒకటి ఉంది. ఈ నియోజకవర్గంలో ఒక గిరిజన మహిళ ప్రజారాజ్యం పార్టీలో నిలబడింది, తుపాకుల మునమ్మని. కేవలం ఆమె నిలబడితే, ఒక మహిళ నిలబడితే ఆదరించి ముప్పై వేల ఓట్లు వేశారు ఈ నియోజకవర్గంలో. ఈ నియోజకవర్గంలో వాళ్ళు డబ్బు కమ్ముడు పోరు. ఈరోజు కోవూరికి ఒక జయలలితమ్మ గారు వచ్చారు తెలుగుదేశం అభ్యర్థిగా. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నిన్న ఆమె మాట్లాడతా నాకు లక్ష మెజార్టీ వచ్చేసిందని చెప్పింది. ఆమెకు అప్పుడే ఏంది, ఎలక్షన్ జరగకముందు నాకు లక్ష మెజార్టీ వచ్చేసింది అనేటటువంటి గర్వం తలకెక్కితే ఆయన జయలలితనే ఉన్నా ప్రశాంత్ అమ్మనల్లా అంటే జనం ఓట్లకు విలువలా, నేను డబ్బులు ఆల్రెడీ లక్ష ఓట్లకు ఇచ్చేసాను, నాకు వేసేస్తారనేటటువంటి ఆలోచనలు ఉందేమో, ముందు ఆ భ్రమ నుంచి బయటికి రమ్మంటున్నా. ఎవరైనా అక్క మీరేమడుగుతారు, మీ పెనిమిటి ఏమడుగుతారు, ఒక చీర ఒక నగ అడుగుతారు. వేమిరెడ్డి ప్రశాంతమ్మ ఏమడిగింది తెలుసా? ఏమడిగింది తెలుసా? ఒక ఎమ్మెల్యే సీట్ అడిగింది అలా ఆయన్ని. పాపం ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి కొనిచ్చేద్దాం కదా అనుకున్నాడు. నెల్లూరులో కుదరలా బేరం, కోవూరులో అయితే చంద్రబాబు రెడీగా ఉన్నాడు. పాపం ఎక్కడెవరో ఒక అభ్యర్థి కష్టపడ్డాడంట, ఆయన కూడా పక్కన పెట్టేశారు పది రూపాయలు ఇచ్చి. కాబట్టి చంద్రబాబు ఈ సీటుని తెలుగుదేశం కార్యకర్తల కష్టాన్ని ప్రశాంత్ రెడ్డి గారికి అమ్మేశాడు. ఈరోజు ఆమె డబ్బు తీసుకొచ్చి కోవూరులో వేరే విధంగా చేస్తుంది. లక్ష ఓట్ల మెజార్టీ డిక్లేర్ అయిపోయిందంట. కాబట్టి కోవూరు ప్రజలారా మీరు ఆలోచించండి. ఆ జయలలితమ్మని గెలిపిస్తేనే తమిళనాడులో ఏ విధంగా అయితే నిషేధం చేస్తా, మద్యపానం వల్ల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, నన్ను నమ్మి నాకు ఓటేయమని చెప్తే నువ్వేం చేసావంటే మద్యం వ్యాపారం మొదలుపెట్టావు. ఆ మద్యం వ్యాపారం కూడా ఎట్టుందంటే నీ సొంత బ్రాండ్లు, చీప్ లిక్కర్ నాశనం నాసిరకమైన చీప్ లిక్కర్ అరవై రూపాయలు తీసుకొచ్చి నూట ఎనభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు అమ్ముకొని ఆ డబ్బుల ద్వారా నువ్వు ఈరోజు ప్రభుత్వాన్ని నడుపు నడుపుతున్నావు అనేటువంటి విషయం గమనించాలి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఆ నాసిరకమైనటువంటి మద్యం తాగి లివర్లు కిడ్నీలు అన్ని చెడిపోతున్నా, అక్క చెల్లెమ్మల మెడల్లో మంగళసూత్రాలు తెగిపోతున్నా జగనన్న మాత్రం మారడు. అదేమంటే నేను మీకు స్విచ్ ఎత్తా స్విచ్ ఎత్తా స్విచ్ ఎత్తా అంటాడు. ఎవరు నెట్టావు? ఎవరి సొమ్ము? ప్రజా సొమ్ము ప్రజలకు ఇచ్చేదానికి నీ పబ్లిసిటీ అండి. ఒక్కసారి గమనించమని చెప్తున్నా. ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర